రాష్ట్రంలో ప్రశాంత వాతావరణానికి రాష్ట్రంలో ప్రశాంత వాతావరణానికి నిలయమైన ఉత్తరాంధ్రలోని విజయనగరంలో అలజడి సృష్టించడమే తమ లక్ష్యమని పేలుళ్ల కుట్ర నిందితుడు సిరాజ్ విచారణలో చెప్పినట్టు తెలిసింది. దీనికోసం నగరంలోని నాలుగు ప్రాంతాల్లో పేలుళ్లు జరిపేందుకు ఎంచుకున్నట్లు సమాచారం. ముస్లిం యువతను స్లీపర్ సెల్స్గా మార్చేలా వ్యూహం పన్నుతున్నట్లు ఎన్ఐఏ విచారణలో వెల్లడించాడని తెలిసింది. విజయనగరం ఉగ్రకేసు నిందితుడు సిరాజ్ సమీర్ను ఎన్ఐఏ అధికారులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు నాలుగో రోజు సుదీర్ఘంగా విచారించారు. విజయనగరంలోని నాలుగు ప్రాంతాల్లో పేలుళ్ల కుట్ర అమలు చేయడమే ప్రథమ లక్ష్యమని సిరాజ్ చెప్పినట్లు సమాచారం. ఎవరికీ అనుమానం రాదని ఈ నగరాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. అమలుకు సిరాజ్ సౌదీలో, సమీర్ పాకిస్తాన్లో శిక్షణ తీసుకున్నట్లు తెలిసింది. ముస్లిం యువతను జిహాదీ చర్యల వైపు ఆకర్షించి వారిని స్లీపర్ సెల్స్ గా మార్చి అహిం సంస్థ ద్వారా ఉగ్ర కార్యకలాపాలకు వినియోగించుకునేలా ఉగ్రవాదులు వ్యూహం పన్నుతున్నట్లు సమాచారం. దీన్ని చాపకింద నీరులా విస్తరించి విజయనగరంలోనే తొలి దుశ్చర్యకు పాల్పడాలని యోచించినట్లు తెలిసింది. నిందితులిద్దరికీ సామాజిక మాధ్యమాల్లో ఉన్న ఖాతాలపై దర్యాప్తు అధికారులు కూపీ లాగుతున్నట్లు తెలిసింది. విజయనగరం, హైదరాబాద్లో సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలని నిర్ణయించారు. హైదరాబాద్లో నిర్వహించిన సమావేశాలు, వీరితో సంబంధాలు ఉన్నవారిని జల్లెడ పట్టనున్నారు. వీరితో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలు సహా కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన పన్నెండు మంది సభ్యులతో ఒక గ్రూప్ ఉంది. సౌదీ నుంచి మ్యాజిక్ లాంతర్ సంకేతంతో ఉన్న ఖాతా ద్వారా సంప్రదింపులు జరిపినట్లు అధికారులు సమాచారం రాబట్టినట్లు తెలిసింది. వివిధ రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ ను బలోపేతం చేసేందుకు ఉగ్రవాద సంస్థ వ్యూహంలో ఆవిర్భవించిందే మ్యాజిక్ లాంతర్. యువతను జిహాదీ కార్యక్రమాల వైపు ఆకర్షించే ప్రణాళికలు రూపొందించినట్లు సమాచారం. సౌదీ, ఒమన్, పాకిస్తాన్ల నుంచి వీరికి నిధులు దండిగా వచ్చి ఉంటాయన్న అనుమానంతో వారి నుంచి సమాచారం రాబట్టేందుకు దర్యాప్తు అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.